ఒకటి అబ్రాహాము ఆబ్రహాం. అబ్రాహాము దేవుని స్నేహితుడిగా పిలువబడ్డాడు. ప్రత్యేకత: సొదొమ గొమొర్రా పట్టణాల నాశనం నుండి తన బంధువైన లోతును కాపాడమని దేవునితో వాదించి మరీ విజ్ఞాపన చేశాడు. ప్రార్థన ద్వారా దేవుని తీర్పును కూడా ప్రభావితం చేయగలమని ఆయన నిరూపించాడు. రెండు యాకోబు జేకబ్. ప్రత్యేకత: యబ్బోకు రేవు దగ్గర దేవుని దూతతో రాత్రంతా పోరాడి, నీవు నన్ను ఆశీర్వదించితేనేగాని నిన్ను పోనియ్యను అని పట్టుబట్టి ఆశీర్వాదం పొందాడు. ఇక్కడ ఆయన పట్టుదలతో కూడిన ప్రార్థనకు నిదర్శనంగా నిలుస్తాడు. మూడు సమూయేలు శాముయేల్. ప్రత్యేకత: సమూయేలు ప్రార్థన ద్వారానే పుట్టాడు మరియు తన జీవితమంతా ఇజ్రాయేలీయుల కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. మీ కొరకు ప్రార్థన చేయుట మానుట ద్వారా నేను దేవునికి విరోధముగా పాపము చేయను అని ఆయన ప్రకటించాడు. నాలుగు హిజ్కియా రాజు కింగ్ హెజికయా. ప్రత్యేకత: అష్షూరు రాజు పంపిన బెదిరింపు లేఖను దేవుని సన్నిధిలో పరిచి ప్రార్థించాడు. అలాగే తనకు మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు గోడ తట్టు తిరిగి కన్నీళ్లతో ప్రార్థించగా దేవుడు ఆయన ఆయుష్షును పదిహేను ఏళ్లు పెంచాడు. ఐదు యోనా జోనా. ప్రత్యేకత: దేవునికి విరోధంగా వెళ్లి తిమింగలం కడుపులో చిక్కుకున్నప్పుడు అక్కడి నుండి ఆయన చేసిన పశ్చాత్తాప ప్రార్థన దేవునిని కదిలించింది. అసాధ్యమైన చోటు నుండి కూడా ప్రార్థన దేవునిని చేరుతుందని యోనా జీవితం చెబుతుంది. ఆరు హబక్కూకు హబక్కుక్. ప్రత్యేకత: దేశంలోని అన్యాయం గురించి దేవునిని ప్రశ్నిస్తూ ప్రార్థించాడు. తన ప్రార్థన ముగింపులో పరిస్థితులు ఎలా ఉన్నా నేను యెహోవాయందు ఆనందించెదను అని గొప్ప విశ్వాసాన్ని ప్రకటించాడు. ఏడు పేతురు మరియు పౌలు పీటర్ మరియు పాల్. పేతురు చెరసాలలో ఉన్నప్పుడు సంఘమంతా ఆయన కోసం భారంతో ప్రార్థించగా దేవుడు దూతను పంపి సంకెళ్లు విడిపించి బయటకు తీసుకువచ్చాడు. పౌలు పౌలు మరియు సీలలు చెరసాలలో ఉండి ప్రార్థించి కీర్తనలు పాడుతున్నప్పుడు భూకంపం వచ్చి చెరసాల పునాదులు కదిలిపోయాయి.